నమస్కారం అండి, SB news 9550కి స్వాగతం, సుస్వాగతం. ఏ రోజు వార్త ఆ రోజు మనకు అప్డేట్ కావాలంటే SB news 9550 ఛానల్ను మీరు సబ్స్క్రైబ్ చేసుకుంటే ప్రతిరోజు వార్త మీకు అప్డేట్గా ఉంటుంది.
హాయ్ ఫ్రెండ్స్, ఇది వచ్చేసి సంఘం పాల డైరీ. ఇక్కడ వచ్చేసి మనకు ఐటిఐ సర్కిల్ నుంచి ఊటుకూరుకు వెళ్ళే బ్రిడ్జి దగ్గర స్టార్ట్ అయిందండి. ఈ రోజు ఓపెనింగ్ అయింది. ఒకసారి చూద్దాం ఏమేమి దొరుకుతాయనేది కూడా మనం తెలుసుకుందాం.
IT దగ్గర నుంచి ఊటుకూరు బ్రిడ్జి దగ్గర సుబ్బయ్య అనే అతడు సంగం డైరీ ఓపెనింగ్ చేసినారు. ఎవరైనా కానీ పెళ్ళిళ్ళకైనా శుభకార్యాలకైనా వేదానికైనా సరసమైన ధరలకు డెలివరీ, హోమ్ డెలివరీ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నారు. కాబట్టి ప్రతి ఒక్కరూ సంగం పాలే వాడండి. సంగం పాలను రుచికి చిక్కదనానికి ఏమీ లోటు లేకుండా మీకు సరసమైన ధరలకు ఇచ్చేదానికి మా డీలర్ నాసుబ్బయ్య ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆయన ఫోన్ నెంబర్ సహకరించి అందరూ తీసుకోవాల్సిందిగా కోరుచున్నాము. బాదం పాలు, బ్రెడ్, పసుపు, కారం పొడి, స్వీట్లు, నెయ్యి ఇవన్నీ సరసమైన ధరలకు ఇవ్వబడును. ఎంఆర్పి రేట్ల కన్నా కొంచెం తగ్గించి ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాడు. కాబట్టి ప్రతి ఒక్కరూ జొన్న లడ్డు అయితేమి, రాగి లడ్డు అయితేమి, అన్నీ షుగర్ పేషెంట్లకు ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్నాయి. కాబట్టి అందరూ తీసుకొని వెళ్ళవలసిందిగా కోరుచున్నాం.
ఓన్లీ కార్యక్రమానికే సప్లై చేయగలరా లేదా షాప్ కూడా సప్లై?
షాప్స్ కూడా డెలివరీ, పాలు ప్రతి ఒక్క టీ షాప్కి అయితేనేమి, అంగళ్ళకైతేనేమి అందరికీ పాలు డెలివరీ, హోమ్ డెలివరీ ఇచ్చేదానికి సిద్ధంగా ఉన్నాం. కాబట్టి అందరూ వచ్చి పాలు కొనుక్కొని టేస్ట్ చూసి కొనవలసిందిగా కోరుచున్నాం.
kadapa ప్రజలకు శుభవార్త. IT circle నుంచి ఊటుకూరు పోయే దారిలో bridge left side Navata transport ఎదురుగా సంగం డైరీ ప్రారంభించబడింది. పాలు, పెరుగు, నెయ్యి, వెన్న, స్వీట్స్ సరసమైన ధరలకు లభించును. ప్రతి ఒక్కరూ వచ్చి కొనవలసిందిగా కోరుతున్నాము. ఆర్డర్లపై కూడా సప్లై చేయబడును. మా కాంటాక్ట్ నెంబరు 6281403919, 62418181403919.
అందరికీ నమస్తే అండి. కడప ప్రజల శుభవార్త. మరి ఐటిఐ సర్కిల్ బ్రిడ్జి డౌన్లో సంగం డైరీ మన చాట్ల నాగసుబ్బయ్య ఓపెన్ చేసి ఉన్నారు. కొత్తగా షాప్ ఓపెన్ చేసి ఉన్నారు. షాప్లో మనకు పాల ఉత్పత్తులు, అలాగే మనకు ఇంట్లోకి సంబంధించినటువంటి కారం పొడి, మరి అలాగే మసాలాలు, పాల ఉత్పత్తులు అయితే పాలుంది, పెరుగున్నాయి, జున్నుంది, వెన్న, అలాగే నెయ్యి, ప్రతి వస్తువులు ఉన్నాయి. అలాగే పాల ఉత్పత్తులు ఇంకా చాలా కేకులు ఉన్నాయి. షుగర్ పేషెంట్లకు ప్రత్యేకంగా షుగర్లెస్ కేకులు కూడా మన దగ్గర లభిస్తాయి. ప్రతి ఒక్కరు వచ్చి విజిట్ చేసి మీకు నచ్చినటువంటి వస్తువులు తీసుకోవాలని కోరుకుంటున్నాము. అలాగే మరి ముఖ్యంగా షాపులకు అలాగే శుభకార్యాలకు కూడా మీకు మీ వద్దకు అందజేయబడును. కావలసిన వారు సంప్రదించండి. ఖచ్చితంగా ఒకసారి వచ్చి మీరు సరసమైన ధరలకే ఉన్నాయన్నీ ఖచ్చితంగా వచ్చి తీసుకోవాల్సిందిగా మిమ్మల్ని కోరుతున్నాము. మరి నెంబర్, అలాగే నెంబర్ ఇస్తున్నాము. దీనికి డీలర్ వచ్చేసి చాట్ల నాగసుబ్బయ్య. కావాలని తీసుకోవాలనుకున్న వారు ఈ నెంబర్ను సంప్రదించండి. 6281403919. నెంబర్ మరి ఒకసారి చెప్తున్నాను, చూసుకోండి. 6281403919. దయచేసి ఒకసారి వచ్చి మా షాప్ను విజిట్ చేయవలసిందిగా ప్రేమపూర్వకంగా కోరుతున్నాము. ముఖ్యంగా షుగర్ వాళ్ళకి సంబంధించినటువంటి మంచి ప్రోడక్ట్ ఉంది కాబట్టి దయచేసి వచ్చి అందరూ సంప్రదించి కొనుగోలు చేయవలసిందిగా ప్రజలను కోరుతున్నాము. Thank you.
అందరికీ నమస్కారం. మా తమ్ముడు తొలి పాల డైరీ మీరందరూ వస్తారని నమ్మకంతో చెప్తున్నాను. ఖచ్చితంగా అయితే నమ్మకంగా షాప్కి వచ్చి రావాలి. ఖచ్చితంగా రావాలి. ప్రతిదీ మీకు అనుకూలంగానే చిక్కుతుంది. ప్రతిదీ పాలు చిక్కుతాయి, పన్నీర్ చిక్కుతుంది, మజ్జిగ చిక్కుతుంది. ముఖ్యంగా షుగర్ పేషెంట్లకు ఖచ్చితమైన షుగర్ పేషెంట్ 100% మేము తినే మీకేం కాదు, మీకు మోకాళ్ళలో మొత్తం బాగా మీరు వాడితే ఖచ్చితంగా మీరైతే రావాలని కోరుతున్నాను. నమ్ముతానా, మా తమ్ముడు సాయం చేస్తారని కూడా నమ్ముతాను. వస్తేనే మా తమ్ముడు అభివృద్ధి అవుతాడు. ఇది ఇంటికి చూపిస్తాను చూడండి. ఇవన్నీ షుగర్ పేషెంట్లకు ఇవన్నీ జ్యూస్ పిలుస్తుంది, నెయ్యి ఇస్తుంది, అంటే 10 రూపాయల ప్యాకెట్ సహా ఇస్తుంది, రసం ఇస్తుంది, రసం ఇస్తుంది, ఇస్తుంది, ఇవన్నీ ఇస్తాయి ప్రోడక్ట్. నెయ్యి ఇస్తుంది, బెస్ట్ ఇస్తుంది, మీకు గులాబ్ జామ్ ఇస్తుంది. పాలు పాలు కూడా వేడి ఖచ్చితంగా వస్తారు. ప్రతిదీ మీకు అన్ని డెలివరీ షుగర్ అయితే మీకు ఏం కావాలన్నా డెలివరీ చేస్తాము. చాలా బెస్ట్ గులాబ్ జామ్ బెస్ట్ అన్ని ఖచ్చితంగా అయితే మీకు గులాబ్ జామ్ చాలా గులాబ్ జామ్ ఖచ్చితంగా రండి. మీరు ఖచ్చితంగా రండి. మీరు ఫోన్ చేసి
మనకు వచ్చేసి ఐటీఐ సర్కిల్ నుంచి ఊటుకూరుకి వెళ్ళే బ్రిడ్జ్ డౌన్ లో వచ్చేసి ఇది షాప్ సంగం డైరీ ఓపెనింగ్ అండి. ఇక్కడ వచ్చేసి మనకు పాలు, పెరుగు, నెయ్యి, తర్వాత వచ్చేసి స్వీట్స్, తర్వాత గులాబ్ జాము, అలాగే వచ్చేసి షుగర్ పేషెంట్లకు వచ్చేసి ఇక్కడ మనకు బ్రెడ్, తర్వాత వచ్చేసి బిస్కెట్లు, చిన్న బిస్కెట్లు, అవి ప్రతి ఒక్కటి మనకు ఇక్కడ లభిస్తుందండి. అదే కాక ఇక్కడ మనకు వచ్చేసి ఫంక్షన్లకు, బర్త్డేలకు, పెళ్లిళ్లకు, పేరెంటాలకు పెట్టడానికి ఇక్కడ వచ్చేసి డెలివరీగా ఇవ్వబడును. డోర్ టు డోర్ డెలివరీ ఉంటుంది. అలాగే వచ్చేసి ప్రతిరోజు వచ్చేసి టీ షాప్లకి, తర్వాత వచ్చేసి కాఫీ షాప్లకి, హోటళ్ళకి ప్రతి ఒక్కరికి వచ్చేసి ఇక్కడ సరసమైన ధరలకే, తక్కువ ధరలకే మీకు డిస్ట్రిబ్యూట్ చేయడం జరుగుతుందండి. ప్రతి ఒక్కరు ఈ షాప్కి వచ్చి విజిట్ చేయాలండి. అలాగనే మీకు రాని వాళ్ళు మా స్క్రీన్ పైన వచ్చేసి కాంటాక్ట్ నెంబర్ వస్తుంది. ఆ కాంటాక్ట్ నెంబర్కు మీరు కాంటాక్ట్ అవుతే అడ్రస్ కూడా వచ్చేసి మీకు ఏమేమి ఎంత ఆర్డర్ కావాలనేది బల్క్ ఆర్డర్లు కూడా ఇస్తారండి. అలాగే ఇక్కడ మెయిన్ ఏంటంటే స్పెషల్ ఇక్కడ వచ్చేసి ఉలవచారు అండి. ఉలవచారు అనేది ఎక్కడ దొరకదండి మనకి. ఇక్కడ వచ్చేసి సంగం డైరీలో ఉలవచారు, తర్వాత పన్నీరు, తర్వాత వచ్చేసి నెయ్యి, ప్రతి ఒక్కటి ఇక్కడ సరసమైన ధరలకు వస్తుందండి. ప్రతి ఒక్కరు ఒక్కసారి వచ్చి షాప్ విజిట్ చేసి మీకు నచ్చితేనే ప్రోడక్ట్ తీసుకోండి, లేకుంటే లేదనేసి ఇక్కడ షాప్ యజమానులు కూడా చెప్తున్నారండి. ప్రతి ఒక్కరు ఒకసారి వచ్చి విజిట్ చేయాలండి. ఇది వచ్చేసి మనకు ఐటీఐ సర్కిల్ నుంచి ఊటుకూరుకి వెళ్ళే బ్రిడ్జ్ డౌన్ వచ్చేసి నవత ట్రాన్స్పోర్ట్ ఎదురుగా ఉందండి. ఓకే అండి.